Zee తెలుగులో ప్రసారమయ్యే త్రినైని సీరియల్ ప్రతి ఒక్కరికి సుపరిచితం. ఈ సీరియల్లో అత్తగా, అమ్మగా, విలన్ పాత్రలో అలరించి వస్తూ వచ్చేస్తున్న తిలోత్తమ ప్రతి ఒక్కరికి చేరువైందని చెప్పుకోవచ్చు. అయితే తన రియల్ నేమ్ పవిత్ర అయినప్పటికీ తిలోత్తమ అంటేనే ఇట్టే గుర్తుపడుతూ ఉంటారు. ప్రొఫెషనల్ లైఫ్లో ఎంతో సక్సెస్ అయింది. పలు సినిమాల్లో కూడా అవకాశాలను దక్కించుకుంది. తన పర్సనల్ లైఫ్లో ఎన్నో బాధలను ఎదుర్కొంటూ షూటింగ్స్లో వర్క్ చేసుకుంటూ తన కెరియర్ని కొనసాగించడం జరిగింది. అటువంటి పవిత్ర ఈ రోజున లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. తెల్లవారుజామున షూటింగ్లో భాగంగానే తను ప్రయాణిస్తూ ఉండగా మధ్యలో కార్ యాక్సిడెంట్ ద్వారా మరణించడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్న బుల్లితెర నటులు, సెలబ్రిటీస్ అందరూ ఒక్కసారిగా షాక్కి గురవుతూ వచ్చేశారు. అయితే ఇప్పుడు త్రినైని సీరియల్స్లో మెయిన్ లీడ్గా నటిస్తూ వచ్చేసిన పవిత్ర పాత్ర లేకపోవడంతో ఇప్పుడు షూటింగ్ని కూడా ఆపేయాల్సి వస్తుంది. అలానే తన ఆత్మ శాంతించాలి అని, కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి అని తనపైన ఆధారపడుతున్న వ్యక్తుల కోసం ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నారు ప్రస్తుతం. ఈ విధంగా తను అతి చిన్న వయసులోనే మరణించడం అనేది ఒక షాకింగ్ విషయం అని చెప్పుకోవచ్చు. తన ఆత్మ శాంతించాలి అంటూ నెటిజన్స్ సైతం కామెంట్స్ని షేర్ చేస్తున్నారు.